Telangana inter పరి- ఇంటర్ పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. ఇప్పుడు లైవ్ చూద్దాం.
క్లాస్లో పాస్ అయిన వాళ్ళు ఉన్నారు, ఫెయిల్ అయ్యి టాపర్స్గా ఉన్న వాళ్ళు ఉన్నారు, లైఫ్లో పెద్ద పెద్ద పొజిషన్ ఆక్యుపై చేసిన వాళ్ళు ఉంటారు. కాబట్టి let them not take anything very seriously. Life goes on అనేది వాళ్ళు అర్థం చేసుకోవాలి. తర్వాత recounting and reverification of valued scripts మనకి ట్వంటీ ఫిఫ్త్ నుండి, అంటే రేపటి నుండి మొదలై మే సెకండ్ వరకు జరుగుతాయి. సో వాళ్ళు ఎవరైనా కావాలంటే six hundred rupees per paper పెట్టి ఇవ్వాలి. దానిలో వాళ్ళు కనుక కరెక్ట్ అయితే part of it will be given back to them. కాబట్టి సో ఎక్కడ ఆన్లైన్లో T S B I E dot C G G dot G O V dot I N ఇది ఇస్తాము, దానికి అప్లై చేసుకుంటే they can do. తర్వాత సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఎవరైనా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలన్నా లేదా మళ్ళీ ఫెయిల్ అయిన వాళ్ళు రాసుకోవాలన్నా exactly one month from now మన ట్వంటీ ఫోర్త్ నుండి స్టార్ట్ అవుతాయి exams. Twenty fourth May supplementary exams starts. So ఇది సెకండ్ మే వరకు ఇప్పుడు మనం ఇప్పుడు ఎగ్జామ్స్ సంబంధించినది ఆ రకంగా వాళ్ళు కంప్లీట్ చేసుకోవచ్చు. So these are the things. మరి కంపారిటివ్గా చూసినా, ఇటు జిల్లా వైజ్ చూసినా, ఇంకో ఏ విధంగా చూసినా కూడా గవర్నమెంట్ సెక్టర్లో ఉన్న కాలేజెస్ కూడా they are doing much better. So result percentage మీకు అన్ని డీటెయిల్స్ ఇచ్చినప్పుడు అర్థమవుతుంది. సో నోబడి should feel మేము గవర్నమెంట్ సెక్టర్లో చదువుకోవడం వల్ల తక్కువైందని కానీ, ప్రైవేట్ సెక్టర్లో వెళ్ళటం వల్ల ఎక్కువ రిజల్ట్ వస్తుంది కానీ, అలాంటిది కాకుండా మన ఎఫర్ట్ బట్టి మన రిజల్ట్ ఉంటుంది. సో మనం ప్రైవేట్లో చదివితే గొప్ప అని కానీ, గవర్నమెంట్లో చదివితే తక్కువ అని కానీ, అలాంటి ఎలాంటి బాధ పెట్టుకోకుండా వాళ్ళకుండే మీన్స్ బట్టి, అవకాశాలను బట్టి ఎక్కడ చదివినా మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. So results are clearly showing that evidently that government sector colleges are doing much better than any other sector. కాబట్టి so with this remarks, especially we thank all the Board of Intermediate Employees, తర్వాత junior college lecturers, invigilators, press, everybody for cooperating for event free exam conducting session. ఇప్పటిదాకా జరిగిందంటే ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా గత సంవత్సరాలతో పోల్చుకుంటే ఎర్రర్ ఫ్రీ, ఈవెంట్ ఫ్రీ చక్కగా జరిగింది. సో అందరికీ మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రిజల్ట్స్ని ఇప్పుడు మనం సి సిడి ఓపెన్ చేసి మీకు దీనికి సంబంధించిన పాస్వర్డ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అక్కడ నుండి will be live, they can start downloading. చలో, ప్రెస్ నోట్ ఇచ్చేసి, press note now you can give. C D C D ఇస్తాం.